ఎందుకంటే భయం వేసేస్తుంది, ఆ లోపలికి వెళ్ళాలంటే భయం, చీకటి, అసలు ట్రైన్ వస్తుందా లేదా అసలు తెలియట్లేదు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు arakuలో అందమైన katiki waterfallsకి అయితే వెళ్తున్నాం. గాయస్, బొర్రా గృహల ముందు నుంచి katiki waterfalls వెళ్ళడానికి పంచాయతీ వెహికల్ ఉంటుంది. మన వెహికల్ తెచ్చుకుంటే వెహికల్ లోపలికైతే పర్మిషన్ అయితే ఉండదు కనుక మేము ఇక్కడ నుంచి ఎనిమిది కిలోమీటర్లు అయితే ట్రెక్కింగ్ చేస్తున్నాం గాయస్. గాయస్ ఇంకోటి ఏంటంటే మేము షార్ట్ కట్ ట్రాక్లో అయితే వెళ్తున్నాం. సో షార్ట్ కట్ అంటే ట్రాక్ మీద నుంచి అయితే వెళ్తున్నాం కాబట్టి మధ్య మధ్యలో టన్నులు ఉంటాయి, ట్రైన్ వెళ్ళే టన్నులు ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. గైస్, పంచాయతీ వెహికల్ ఏడు కిలోమీటర్ల వరకే వెళ్తుంది. అక్కడ నుంచి వన్ కిలోమీటర్ ట్రెక్కింగ్ చేయాలి. katiki waterfalls ముందు బొంగులో chicken bamboo biryani famous. Friends and family మెంబర్స్తో వెళ్ళి ఉంటే బొంగులో చికెన్ బ్యాంబో బిర్యానీ మిస్ చేసుకోవద్దు, చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
గైస్ ఏంటంటే ఇటు నుంచి వెళ్ళేటప్పుడు మనకి ట్రాక్ ఫస్ట్ తగులుతుంది. ట్రాక్ తగిలిన తర్వాత ఆ ట్రాక్ అంతా ఒక ఎయిటీ వన్ ఎయిటీ వన్ ఒక స్తంభం ఒకటి ఉంటుంది. సో అక్కడికి వెళ్తే మనకి katiki waterfalls అయితే దగ్గర అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నడకదారి మాత్రం ఎక్కువగా రాళ్ళు తప్ప ఇంకేం లేవు. మీకైతే కనిపిస్తుంది కదా, ఎక్కువగా రాళ్ళు తప్ప ఇంకేం కనబడట్లేదు. సో చుట్టూ చూసుకుంటే చాలా పెద్ద కొండలు, అలాగే చిన్న చిన్న కర్రలు, అలాగే చెట్లు అన్నీ మంచి మంచిగా పువ్వులు అయితే చాలా బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. మనం వచ్చేసరికి హాఫ్ కిలోమీటర్ అయితే ఇప్పుడైంది. సో ఇక్కడ రెస్ట్ తీసుకుంటాం కాసేపు, ఎందుకంటే చాలా దూరం నుంచి. సో మీకైతే కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి ఇక్కడ వరకు వచ్చాం ఫ్రెండ్స్ ఇప్పుడైతే. సో ఇక్కడ రెస్ట్ తీసుకొని మళ్ళీ బ్లాగ్ కంటిన్యూ చేద్దాం గైస్. ఇప్పుడు ట్రాక్ మీదకి అయితే వచ్చేస్తాము. అక్కడ మనకి కనబడుతుంది కదా, అది కొత్త టర్నల్ అయితే ఓపెన్ అవుతుంది. సో అక్కడికి వెళ్దాం ఆ టర్నల్ దగ్గరికి. అంటే బండి వస్తుంది అనేసి మాకు తెలిసింది. సో అందుకే మేము చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే బండి వెళ్ళే అంత ప్లేసే ఉంటది. ఆ టన్నుల్లో కూడా మీకు కనిపించదు కాబట్టి అక్కడ ఒక లైట్ ఉంది ఫ్రెండ్స్, అలాగే బ్యాక్ సైడ్ కూడా లైట్ అవుట్ పెట్టాం. సో ఎలా ఉంటది అనేది అక్కడికి వెళ్దాం. కొత్త కొత్తగా టన్నులు అయితే కడుతున్నారు, మీకు అక్కడ కన్స్ట్రక్షన్ కూడా అయితే జరుగుతుంది ఫ్రెండ్స్.
గాయస్, టన్నుల లోపలికి అయితే ఎంట్రీ అయిపోతున్నాం. ఇలాంటి ఐదు టన్నులు దాటితే katiki waterfalls వస్తుంది. గాయస్, ఈ టన్నుల లోపలికి వెళ్ళేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ట్రైన్ సడన్గా వస్తే ఎమర్జెన్సీ బ్లాక్లో అయితే ఫైవ్ హండ్రెడ్ మీటర్స్కి ఒక బ్లాక్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మేము మేము వెళ్ళేటప్పుడు కూడా ట్రైన్ సడన్గా వచ్చేసింది. సో ఎందుకంటే మేము కూడా ఆ బ్లాక్లోకి వెళ్ళిపోయినాం ఫ్రెండ్స్.
ఫాస్ట్గా ఎప్పుడైనా ట్రైన్ వచ్చేటప్పుడు ఇలాంటి ఎమర్జెన్సీ గైస్, నేను ఆల్రెడీ ఎమర్జెన్సీ విండోస్లో ఉండిపోయాను. ఇప్పుడైతే నేను ఎమర్జెన్సీ విండోస్లో ఉండిపోయాను. సో ట్రై ట్రైన్ అయితే ఇలా ఉంది. సో ఇది ఎమర్జెన్సీ విండోస్, మనకి ఏం పర్వాలేదు. సో ట్రైన్ అయితే చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు టన్నుల నెంబర్ అయితే ఫార్టీలోనైతే ఉన్నాం. ఇంకెక్కడి నుంచి త్రీ కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి. త్రీ కిలోమీటర్స్ వెళ్తే కటిక వాటర్ ఫాల్స్ అయితే వస్తుంది. ఇక్కడ ఏంటంటే ఆ స్తంభాలకు ఉన్నది నెంబర్ ఎయిటీ వన్ దగ్గరగా అయితే మనం ఆగేసి కటిక వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తాం. ఫ్రెండ్స్ ఏంటంటే ఈ టన్నులో వచ్చేట మన ఇక్కడ ఇటు నుంచి ట్రైన్ వచ్చేటప్పుడు మనకి ఎమర్జెన్సీ విండోస్ అయితే చెప్పాను కదా, అది చాలా సేఫ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకవేళ మనం వెళ్ళినా సరే ఆ ఎమర్జెన్సీ విండోస్లోకి అయితే వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు చూసారు కదా నాకు ఎలా అయిందో, సేమ్ అలాగే మీరు ఎప్పుడైనా వస్తే ఎమర్జెన్సీ విండోస్లోకి అయితే వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. గైస్, మా దరిద్రం ఏటో కానీ ఇలాంటి టన్నులు ఎన్ని తగులుతున్నాయో. ఎప్పుడు చూసినా ఆ టన్నుల్లో ట్రైన్ మాత్రం ఫాస్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు కూడా ట్రైన్ వచ్చేస్తుంది. అందుకే మేము ఇక్కడ కూర్చుని పోయాం. ఎందుకంటే భయం వేసేస్తుంది, ఆ లోపలికి వెళ్ళాలంటే భయం, చీకటి, అసలు ట్రైన్ వస్తుందా లేదా అసలు తెలియట్లేదు. ఇక్కడ నుంచి కటిక వాటర్ ఫాల్స్ వెళ్ళడానికి ఇంకొక వన్ కిలోమీటర్ దూరంలో ఉన్నది. ఇలాంటి మూడు ట్రైన్లు వచ్చి ఇప్పటికి మూడు మూడు గంటలు కూర్చున్నాం ఇక్కడ. ఏంటి పరిస్థితి? ఆ తెల్లవారు వచ్చాం, ఇంతవరకు మేము కటిక వాటర్ ఫాల్సే చూడలేదు. మేము ఆల్రెడీ కార్ తెచ్చుకున్నాం. మేము కార్ తెచ్చుకున్నా సరే మాకు అక్కడ ఇది లేదన్నారు, మీకు వెహికల్కి పర్మిషన్ లేదు, ఓన్లీ పంచాయతీకే కారు ఉంటుంది, అక్కడ బుక్ చేసుకోండి అని అన్నారు. సో అలాంటప్పుడు ఏంటంటే ఇక్కడ వాళ్ళు ఏం చెప్తారన్న వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇక్కడ ట్రెక్కింగ్ ఉంది, ఇక్కడ జస్ట్ ఏడు కిలోమీటర్లు డైరెక్ట్గా వెళ్ళిపోతే మూడు కిలోమీటర్లు వస్తుంది అని చెప్పారు. మేము ఇక్కడికి వచ్చేసరికి ఎనిమిది కిలోమీటర్లు దాటిపోయాం ఆల్రెడీ. ఇప్పుడు చూసుకుంటే ఇక పాసెంజర్ కూడా వచ్చేస్తుంది, పాసెంజర్ సిగ్నల్ కూడా వేస్తాడు. ఒకవేళ మధ్యలో ఉండిపోతే మళ్ళీ కష్టం అనేసి, అంటే మధ్యలో ఉండిపోతే గ్యాప్ గ్యాప్ లో అయితే మనకి దూరం దూరంగా అయితే విండోస్ ఉన్నాయి, అక్కడికైతే వెళ్ళిపోవచ్చు. కానీ దూరం దూరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ మా వాళ్ళు అయితే జొన్న పొట్లు కొన్నారు, కొంచెం కారం ఎక్కువైంది, అందుకే వాటర్ వేసుకొని తడుపుకుంటున్నారు. తడుపుకొని కారం ఎక్కువ అయింది కదా, కొంచెం వగర వగరగా ఉంటే దాని మీద వాటర్ పోసి ఇప్పుడు తింటున్నారు. ఇక్కడ బాటిల్ వచ్చేసరికి మనకి థర్టీ రూపీస్ అయితే పడుతుంది వాటర్ బాటిల్స్. మన సైడ్ అయితే ట్వంటీ రూపీస్, ఎందుకంటే అక్కడ నుంచి ఇక్కడ ట్రెక్కింగ్ ఎక్కిస్తే తేవాలి కాబట్టి ఇక్కడ ఒక టెన్ రూపీస్ అయితే ఎగస్ట్రా అయితే చెప్పారు ఫ్రెండ్స్. అలాగే మనకి జొన్న పట్టు వచ్చేసరికి ముప్పై రూపాయలు అయితే చెప్తున్నారు. ఇక్కడ ఏంటంటే కటిక వాటర్ ఫాల్స్ బయట అంటే మనము ట్రెక్కింగ్ ఎక్కే ముందు ఇక్కడ బ్యాంబో చికెన్ అన్నా బొంగులో చికెన్ అన్నా ఒకటే వేడి వేడిగా అయితే ఉంటది. అలాగే చీకులు కూడా ఉంటాయి ఫ్రెండ్స్.
యూట్యూబర్ యూట్యూబర్
ఎవరు అంటారు
మాయా అట్లా సబ్స్క్రైబ్ చెప్పు.
ఫ్రెండ్స్ ఇక్కడ ట్రెక్కింగ్ ఎక్కే ముందు అయితే వేడి వేడిగా కబాబు, అలాగే బొంగులో చికెన్.
అర కేజీ మూడు వందలు,
ఇక్కడ కూడా అర కేజీ మూడు వందలు, పావు కేజీ అయితే వంద రూపాయలు అయితే చెప్పారు.
పావు కేజీ వన్ ఫిఫ్టీ.
ఇది పావు కేజీ ఫ్రెండ్స్.
కావాలా? ఆర్డర్ ఇచ్చిపోతే రిటర్న్లో రెడీగా ఉంటుంది.
ఓకే, ఆర్డర్ చేయాలా? ఆహా, ఆర్డర్ చేస్తే వన్ ఫిఫ్టీ రూపీస్. ఇదైతే వన్ ఫిఫ్టీ రూపీస్ పావు కేజీ, ఇదైతే అర కేజీ పడుతుంది.
లేదు,
వేడివేడిగా బ్యాంబో చికెన్ కబాబు అన్నీ రెడీగా అవుతున్నాయి ఫ్రెండ్స్.
ఆర్డర్ ఇచ్చిపోతే.
మనం ఆర్డర్ చేస్తే అటు నుంచి వచ్చేసరికి మనకు ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోయి ఉంటుంది.
గాయస్, ఇక్కడ katiki waterfalls ముందు బ్యాంబో చికెన్ అంటే బొంగులో చికెన్ అన్నా ఒకటే. ఇక్కడ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే పడుతుంది. ఇక్కడ బ్యాంబో చికెన్ కాలేసరికి మనం ఇక్కడ ఆర్డర్ ఇస్తే మనం రిటర్న్లోనైతే తీసుకోవచ్చు ఫ్రెండ్స్.
గాయస్ మళ్ళీ ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్ అని చెప్తున్నారు. సో మళ్ళీ కష్టంగా ఎత్తెక్కడం అయితే కష్టంగా ఉంది, ఎందుకంటే ఇప్పుడే ఎనిమిది కిలోమీటర్లు నడిచాం. సో అక్కడ పంచాయతీ వెహికల్స్ అయితేనే ఎలా ఉందంట. సో మనిషికి రెండు వందల యాభై అడిగాడు. సో అందుకనే మేము మేము కార్ తెచ్చుకున్నాం, కానీ ఆల్రెడీ నడుచుకొని వచ్చాం. అంటే అక్కడ టన్నుల్స్ గట్ట ఉన్నాయి కదా, బాగుంటాయని చూడడానికి అయితే నడుచుకొని వచ్చాం. మరి అంత దూరం నుంచి వచ్చినప్పుడు ఒక ఎనిమిది కిలోమీటర్లు కష్టపడితే ఏముందనేసి జస్ట్ waterfalls చూడడానికి, katiki waterfalls చూడడానికి వచ్చాం ఫ్రెండ్స్. మేమైతే సరిగ్గా చెప్తే అబద్ధం, కానీ ఈ ఎనిమిది కిలోమీటర్లు కూడా నడిచాం, కానీ మంచినీళ్ళు కూడా సరిగ్గా ముట్టుకోలేదు. మేము తీసుకురాలేదు, అన్ని కార్లను ఒగ్గేసాం. ఇక్కడికి వచ్చినాక అప్పుడు కొన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు కష్టంగా ఎక్కుతున్నా సరే బాగా ఆవేశం వస్తుంది, ఎందుకంటే ట్రెక్కింగ్ కూడా చాలా హైట్గా ఉంది. గాయస్ నాకు ఒకటి నచ్చింది, మధ్య మధ్యలో ఇలాంటివి అయితే బెంచ్లు అయితే వేశారు, కూర్చోడానికి అయితే చాలా బాగున్నాయి. చూడండి ఎలా అయితే వేశారు, చాలా బాగున్నాయి అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారా ఒకసారి చుట్టుపక్కల చుట్టుపక్కల ఒకసారి చూసుకోండి, లొకేషన్ అయితే చాలా బాగుంది కదా. ఇక్కడ ఎక్కువగా బ్యాంబో చికెన్, బొంగులో చికెన్ అన్నా ఒకటే, ఎక్కువగా అదే అమ్ముతారు ఎక్కువగా. గైస్ లాస్ట్కి అయితే మనం katiki waterfalls అయితే రీచ్ అయిపోయాం. సో ఇక్కడైతే ట్రెక్కింగ్ అయితే స్టెప్స్ అయితే ఇచ్చారు మనకి. సో ఇంకా దగ్గరలోకి అయితే వచ్చేసాం గైస్. బ్యాక్ సైడ్ అయితే చాలా బాగుంది కదా, ఆ స్టెప్స్ అన్నీ ఎలా ఉన్నాయి చూడండి, ఎంత చాలా సూపర్గా ఉంది, బ్యూటిఫుల్ ప్లేస్ కదా. సో మొత్తానికి ట్రెక్కింగ్ అయితే చాలా మంది అయితే ఎక్కేస్తున్నారు చాలా ఫాస్ట్గా అయితే, ఇంకా చాలా మంది అయితే వస్తున్నారు. బ్యాక్ సైడ్ మొత్తం మీకు కనిపిస్తుంది, బ్యాక్ సైడ్ చూడండి.
గైస్, ఈ ట్రెక్కింగ్లో ఎక్కువగా స్టెప్స్ అయితే ఉన్నాయి. కొంతమంది ట్రెక్కింగ్ ఎక్కలేక మధ్య మధ్యలో ఆగిపోయి రెస్ట్ అయితే తీసుకుంటున్నారు. Guys, Katika waterfalls trekking Tirupati కొండ ఎక్కినంత ఫీలింగ్ అయితే ఉంది. కష్టపడి ఎనిమిది కిలోమీటర్ల ట్రెక్కింగ్ ఎక్కిన చూడవలసిన బ్యూటిఫుల్ katiki waterfalls చూసేయండి ఫ్రెండ్స్.
Guys, katiki waterfalls చూశారు కదా, katiki waterfalls ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోలో మీకు ఏం నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మన ఛానల్లో కొత్త వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాను. మరొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాం. Bye guys.